నమస్కారం, SVN news కి స్వాగతం. నా పేరు శిరీష. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తలపెట్టిన ప్రాయశ్చిత్త దీక్షకు సంఘీభావంగా 87వ వార్డు వడ్లపూడి వెంకటేశ్వర స్వామి ఆలయంలో జనసేన రాష్ట్ర PAC సభ్యులు, గాజువాక నియోజకవర్గ సమన్వయకర్త కోనా తాతారావు, పార్టీ నేతలు సంప్రోక్షణ దీక్ష నిర్వహించారు.
గత ప్రభుత్వ పాలనలో కోట్లాది మంది ఈ ప్రపంచంలో ఆరాధిస్తున్నటువంటి దైవం శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామివారు ఆలయంలో అప్పుడున్నటువంటి పాలకవర్గం భక్తుల తాలూకు మనోభావాలు దెబ్బతినే విధంగా ప్రసాదం లడ్డూలో కొన్ని అవశేషాలు, జంతువుల తాలూకు అవశేషాలు కలిపి వాటిని భక్తులకు ఇవ్వటం, దానివలన తిరుమల వెంకటేశ్వర స్వామివారి భక్తులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా తీవ్రమైనటువంటి క్షోభ, తీవ్రమైనటువంటి మనోభావాలు దెబ్బతిన్నటువంటి పరిస్థితుల్లో జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ జరిగినటువంటి అయితే ఒక మలినం, దేవుడికి జరిగినటువంటిది ఒక అపచారం, ఈ అపచారం, ఈ మలినం ఇవన్నీ తొలగించే విధంగా 11 రోజుల పాటు సంప్రోక్షణ దీక్ష అని పేరుతో వారు దీక్షలో ఉన్నారు. ఇవాళకి మూడో రోజు. ఈ రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు జరిగినటువంటి తప్పుకి ప్రాయశ్చిత్తం చేసుకోవాలన్నటువంటి దీక్ష మరల చేపట్టడం మొన్నే దశావతార వెంకటేశ్వర స్వామి ఆలయంలో మంగళగిరిలో స్టార్ట్ చేశారు. 1వ తేదీన అలిపిరి మెట్ల మార్గంగా తిరుమల వెళ్తున్నారు. 2వ తేదీన స్వామివారిని కలిసి ఈ ఏదైతే అవమానం, శాస్త్రీయంగా ఇబ్బంది, భక్తుల తాలూకు మనోభావాలు దెబ్బతీసే విధంగా గత పాలకులు చేసినటువంటి పాపాలన్నీ పోవాలని చెప్పేసి కోరుకోవడానికి, దండం పెట్టడానికి వెళ్తున్నారు. ఈ దేశ ప్రజలు కానీ ప్రపంచంలో ఆరాధిస్తున్నటువంటి భక్తులందరూ కూడా అందరూ మరలా పుణ్యక్షేత్రాన్ని యథాతథంగా చూసే విధంగా, లడ్డూని ఎట్టి పరిస్థితులు అందులో ఏవి ఉండకుండా ఉండేటట్లు, తప్పు చేసిన వారిని శిక్షించే విధంగా ఆయన మాట్లాడబోతున్నారు, వెళ్ళబోతున్నారు. దానికి మద్దతుగా మా అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు చేపట్టినటువంటి ప్రాయశ్చిత్త దీక్షకి సంఘీభావంగా ఈవేళ గాజువాక నియోజకవర్గంలో వడ్లపూడి రాజులపాలెం అంటే లక్ష్మీపురం కాలనీలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి గారి ఆలయం కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో మా గాజువాక నియోజకవర్గం పార్టీ నాయకులు, మహిళలు కానీ, లేదా మా పార్టీ రాష్ట్ర నాయకులు, కమిటీ నాయకులు కానీ, మా పార్టీ నాయకులు అందరం కూడా.